ఆకాంక్ష. మీరు సహకరిస్తే సాధ్యం చేద్దాం. Thank you.
మీరు అనుమతిస్తే ఒక ఫోటో తీసుకోవాలని అనుకుంటున్నాను.
మళ్ళీ వస్తాను మా, చెప్తాను. రా నువ్వు ఇట్రా, నువ్వు రామా.
హలో సార్, గుడిపల్లి మండలం పెద్దపర్తికుంట గ్రామం సార్. గత 65 సంవత్సరాలుగా మా ఊరికి రోడ్డు ప్రాబ్లం ఉంది. మొన్న మీరు బెంగళూరు వెళ్ళేటప్పుడు మా ఊర్లో అర్జీ కూడా ఇచ్చినాము. కానీ సీసీ రోడ్ వేసినారు. ఒక 2 ఫ్యామిలీలు 3 ఫ్యామిలీలు ప్రాబ్లం వల్ల ఇంకా సాల్వ్ కాలేదు. కాబట్టి మా ఊరి రోడ్డు సదుపాయం కల్పించాలని మన కోరుతున్నాం సార్.
ఓకే ఓకే, నిన్ను నోట్ చూస్తున్నా, ఆయనకి ఇవ్వండి, అక్కడ ఆయనకి ఇవ్వండి, ఆ పెద్ద ఆయనకి. షర్ట్ ఇన్ షర్ట్ మాట్లాడండి.
సార్ నమస్తే, నా పేరు ఆర్ఎన్ రామలింగం.
నమస్కారం.
1989లో మీరు మొట్టమొదటిసారిగా శాసనసభగా పోటీ చేసినప్పుడు మీతో ప్రతి పంచాయతీని నేను చుట్టిన వాడిని. 152 బూత్ కమిటీల ఇంటర్వ్యూలో మీతో పాల్గొన్నవాడిని సార్. నేను ఈ విజన్ చూడకముందు మీకు ఒక నివేదికను సమర్పించేదానికి నేను ప్రిపేర్ చేసి వచ్చినాను. కానీ ఈ విజన్ చూసిన తర్వాత అవన్నీ కూడా కవర్ అయిపోయింది. kuppam పంచ ప్రాణాల ప్రణాళిక అనేసి ఒక నివేదికను నేను చేసినాను. మొదటిది ద్రవిడ యూనివర్సిటీ ప్రక్షాళన, రెండవది తిరుపతి గంగమ్మ గుడి నిర్మాణం, మూడు హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి చేయటం, నాలుగవది ప్రభుత్వ ఆసుపత్రులను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దడం, ఐదవది భూగర్భ మురుగునీటి వ్యవస్థపై సత్వర చర్యలు అనేసి. సో ఇవన్నీ కూడా మీరు కవర్ చేసినారు కాబట్టి నేను ఇది పోను మిగతా రెండు విషయాల్ని మీ యొక్క గమనానికి తీసుకురావాలని ప్రార్థిస్తున్నాను. ఒకటి, మన kuppamలో పబ్లిక్ టాయిలెట్ల ప్రాబ్లం చాలా ఉంది సార్. ఇతర గ్రామాల నుండి వచ్చే మహిళలకు చాలా దుస్థితి. కాబట్టి దయచేసి పబ్లిక్ టాయిలెట్లను మన మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి త్వరగా దాన్ని నిర్మాణం చేపట్టాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా లైబ్రరీ కూడా మనది చాలా పురాతనమైన లైబ్రరీ, గ్రంథాలయం 50 ఏళ్లకు ముందు నిర్మించిన గ్రంథాలయం, తర్వాత జన్మభూమి ద్వారా కొద్దిగా పునరావృతమైంది. కానీ మనకు చాలా పెద్ద ఒక గ్రంథాలయం అవసరం ఉందనేసి నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను సార్.
ఓకే బ్రదర్, బాగానే ఉంది. మీకు ఒక ఆలోచన ఉంది. మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో మరుగుదొడ్లన్నీ, మరుగుదొడ్లు అయితే ఏవైతే పబ్లిక్ టాయిలెట్స్ ఇప్పుడే వికాస్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, కుప్పానికి ఎన్ని అవసరం ఉంటాయో అవన్నీ కూడా విత్ ఇన్ 6 months లోపల ఎస్టాబ్లిష్ చేస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం.
అదే సమయంలో మీరు చెప్పినటువంటి యూనివర్సిటీ కూడా ప్రక్షాళన చేసి దీన్ని మళ్ళా యూజీసీకి కూడా అఫిలియేట్ చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా చేస్తాం. నేను అందుకే కొత్తగా చిత్తూరు జిల్లా వచ్చిన తర్వాత ప్రస్తుతం ఈ జిల్లాలో ఉండే ఏకైక యూనివర్సిటీ kuppam యూనివర్సిటీ ఉంది. రేపు ఏదైనా kuppam చిత్తూరులో వస్తే 1 or 2 రావాలి. దీన్ని ఏ విధంగా చేయాలో చేద్దాం. మిగిలినటన్నీ కూడా మీరు చెప్పిందే కాకుండా మీరు కూడా ఆలోచించాలి, అందరూ భాగస్వాములు కావాలి. ఇక్కడ నాకు వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే అందరూ చెప్తున్నారు, డైరెక్షన్ నాకు ఇస్తున్నారు, మీరందరూ కూడా గమ్మన ఇంట్లో పడుకుంటున్నారు. సత్వర ఫలితాలు రావాలంటే బాధ్యత కూడా మీకు కూడా రావాలి. చదువుకున్న వాళ్ళు అనుకుంటే చదువుకున్న వాళ్ళు కూడా ఓసారి బాధ్యత తీసుకోవడం లేదు. మేము ఇచ్చాం, నువ్వు చెయ్యి, నేను చేస్తా. మీరు కూడా కలిసి వస్తే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. సామాజిక బాధ్యత అందరిలో ఉండాల్సిన అవసరం ఉంది. చేద్దాం. మీరు చెప్పినట్టన్నీ నా మైండ్లో ఉన్నాయి. డెఫినెట్గా చేయడానికి అన్ని విధాలు నేను ముందుకెళ్తాను. మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Public library sir, public library చేయాలి
లైబ్రరీ నువ్వు కూడా ముందుకు రా, కొంత డబ్బులు నువ్వు కూడా పెట్టు, పెడదాం, డెఫినెట్గా చేద్దాం.
పెడదాం
లైబ్రరీ అనేది చాలా ముఖ్యం. రీడింగ్ అనేది ఒక అలవాటు పెట్టుకుంటే జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఆ పబ్లిక్ లైబ్రరీని కూడా ఏం చేయాలో దానికి ప్లాన్ తయారు చేసి చేస్తాం డెఫినెట్గా.
సార్. అవకాశం ఇచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు sir.
Thank you, thank you.
Hello sir, నమస్తే sir.
అంతమందికి రాకపోవచ్చు, మళ్ళా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. క్యారియర్ మీరు కాదు.
Sir, I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council sir. మీరు 2005లో సీఎంగా ఉన్నప్పుడు నా జీతం 3,000 రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక 4 రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ 2 మంత్స్లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring 100 IT companies to Andhra Pradesh sir. దాని గురించి నేను దాని గురించి cm@ap.gov.inకి 2 సార్లు మెయిల్ పెట్టాను సార్. ఇప్పుడు రెస్పాన్స్ లేదు సార్.
ఇక్కడే మా సెక్రటరీ.